2019 january 23 బుధవారం రోజున సూర్యోదయం ఉదయం 6:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:12. ఈరోజు సూర్యరాశి మకరం, ఇంకా చంద్రరాశి సింహం. ఈరోజు తిథి తదియా ముగింపు రాత్రి 11:59, ఆ తర్వాత చవితి ప్రారంభం. ఈరోజు నక్షత్రం మాఘ నక్షత్రం ముగింపు రాత్రి 8:46. ఈరోజు శుభ సమయం ఉదయం 9:15 నుంచి ఉదయం 11:12 వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:08 నుంచి మధ్యాహ్నం 12:54 వరకు. ఈరోజు అమృతకాలం సాయంత్రం 6:38 నుంచి రాత్రి 8:03 వరకు. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 12:26 నుంచి మధ్యాహ్నం 1:42 వరకు. ఈరోజు యమగండం ఉదయం 8:35 నుంచి ఉదయం 9:52 వరకు. ఈరోజు వర్జం ఉదయం 10:09 నుంచి ఉదయం 11:34 వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:05 నుంచి మధ్యాహ్నం 12:46 వరకు. తులారాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారు భవిష్యత్తులో చేయవలసిన ఎన్నో పనులకు సంబంధించి ప్రణాళికలను చేసుకుంటారు. అలాగే ఈరోజు మీరు ఏ పనిని మొదలుపెట్టినా కానీ అది మీరు అనుకున్న విధంగా చాలా సునాయాసంగా పూర్తి అవుతుంది. ముఖ్యమైనటువంటి సంప్రదింపులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి పనులకు సంబంధించి ఈరోజు మీరు పూర్తి చేసుకుంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు చేసేటువంటి సంప్రదింపులు, అనుకున్నటువంటి అంచనాలు అన్నీ కూడా నిజమవుతాయి. అలాగే మీ పదోన్నతి లేదా వేతన పెంపు కోసం ప్రయత్నం చేయడానికి కూడా ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వారితో ప్రతి విషయాన్ని కూడా మీరు పంచుకుంటారు. అలాగే మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈరోజు చాలా అనుకూలమైన, చాలా సంతోషకరమైన రోజుగా చెప్పవచ్చు. ఈ రోజు అంతా కూడా మీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి చాలా బిజీగా ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఈరోజు మీరు తుది నిర్ణయానికి రాబోతున్నారు. ప్రతి దాంట్లో కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఇంకా వారి యొక్క సలహాను పాటిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులందరినీ కూడా కలుపుకుంటూ ఈరోజు మీరు ప్రతి పనిని పూర్తి చేయాలి అని అనుకుంటారు. ప్రతి విషయంలో కూడా మీపై మీకు నమ్మకం, విశ్వాసం అనేది పెరుగుతుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటూ వాయిదా పడుకుంటూ వస్తున్నటువంటి ఎన్నో పనులకు సంబంధించి ఈరోజు తుది నిర్ణయానికి రాబోతున్నారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. పెద్ద మొత్తంలోని పెట్టుబడులు ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు, స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయటానికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.